సుధాశేఖర్ అండి. ఇది లెర్న్ స్మార్ట్ అండి ఇన్స్టిట్యూట్ పేరు. ఇక్కడ మ్యాథ్స్ ఎక్సలెన్స్ సెంటర్ అని మీరు ఇప్పుడు చెప్పారు కదా. సో నేను ఎయిటీన్ లో అంటే ఫస్ట్ రీసెర్చ్ లో ఉన్నప్పుడు సార్ సురేష్ రెడ్డి గారు రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఆ భాగంలో అప్పుడు ఇలా క్లాసెస్ కండక్ట్ చేశారు. అప్పుడు మా పిల్లలు ఇద్దరు, మా బాబు సిక్స్త్ క్లాస్, పాప నైన్త్ క్లాస్, అప్పుడు ఇక్కడ మనకు క్లాసెస్ జరిగాయి. సో చాలా అద్భుతంగా మా అమ్మాయికి మ్యాథ్స్ ఫోబియా చాలా ఉండింది అనమాట. ఎలా అబ్బా అనుకునేదాన్ని, అమ్మాయి సైన్స్ గ్రూప్ తీసుకున్న మ్యాథ్స్ వల్ల అంటే అలా కాదు, మ్యాథ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టెన్త్ వరకు. ఇప్పుడు ఈవెన్ ఫౌండేషన్ సరిగ్గా లేకపోతే మనం ఏ బిల్డింగ్ ఉండదు. సో అలా మ్యాథ్స్ అనేది ఇక్కడ తీసుకొచ్చాక ఎవ్రీ సండే ఎక్సైటెడ్ గా వచ్చేవాళ్ళు క్లాస్ కి. సో అప్పుడు యాజ్ అ పేరెంట్ గా నేను వచ్చినప్పుడు అదే ఇలాంటి చదువు మనం చదువుకోలేకపోయామే, ఎంత అద్భుతంగా ఉంది ఇది ప్రతిదీ. అంటే ఈ వయసులో కూడా నేను మ్యాథ్స్ టీచర్ అవ్వచ్చు. సో అంత అద్భుతంగా ఆయన డిజైన్ చేశారు సురేష్ రెడ్డి గారు. ఆయన పేషెన్స్ హ్యాట్స్ ఆఫ్, రియల్ గా చాలా కష్టపడ్డారు. సో ఇవి చూసి అప్పుడు నేను అనుకున్నాను ఇంకా ఇది నలుగురికి తెలియాలి తప్పకుండా, ఎందుకంటే మన క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది చాలా డిగ్రీలు వస్తున్నాయి, సర్టిఫికేట్లు వస్తున్నాయి, కానీ బేసిక్స్ దగ్గర చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు సొసైటీలో. నేను I'm into social work చెప్పాలంటే I'm passionate అనమాట. అంటే విద్య అనేది చాలా బాగుండాలి. జేపీ గారు చెప్తుంటారు, పిల్లాడు ఒక ఎయిత్ క్లాస్ వరకు చదివితే చాలు, వాడు ఏదైనా సొంతంగా బతకగలడు. సో నేను ఇంకా అందరికీ చెప్పాలి దీని గురించి, నేను ఆయనతో ఉండి నేను తప్పకుండా నలుగురికి వెళ్ళాలి ఈ విషయం అని చెప్పేసి ఆ భాగంలోనే ఇది లాంచ్ చేయడం, first learn smart kit launch చేయడం చేసినప్పుడు కూడా ఐఐటి రామయ్య గారి దగ్గరికి వెళ్ళి కలిసాము, అండ్ జయప్రకాష్ నారాయణ గారి దగ్గర కలిసాము. వాళ్ళిద్దరు చూసి ఎంత అద్భుతంగా ఉంది ఇది, నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ప్రతి nook and corner of the villages కూడా వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు నాతో అనడము, ఆ సురేష్ రెడ్డి గారు చేసిన డెమోస్ అన్ని చూసారు, వన్ అవర్ కూర్చోపెట్టుకొని చూసి చక్కగా వాళ్ళు లాంచ్ చేసింది కూడా వాళ్ళు రవీంద్ర భారతిలో ఇది లాంచ్ అయినప్పుడు, తర్వాత కరోనా రావడం కొంచెం గ్యాప్ వచ్చింది. అది ఇప్పటికే మార్కెట్ లో చాలా మందికి తెలిసిపోయేది. ఇప్పుడు చాలా స్కూల్స్ లో లెర్న్ స్మార్ట్ అనేది ఉంది ఆల్రెడీ. ఇంకా తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదండి ఇక్కడ. ఈయన ఇప్పుడు సోషల్ సర్వీస్ గా స్టార్ట్ చేశారు యాక్చువల్ గా. సో అద్భుతంగా పిల్లలందరూ చాలా ఆ ఫోబియా అనేది మ్యాథ్స్ ఫోబియా ఉంటే పక్కన సబ్జెక్ట్స్ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇది కాన్ఫిడెంట్ గా అవుతున్నారు పిల్లలు. నాకు చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఎ మదర్ గా వచ్చి నేను వీళ్ళతో కలిసి నేను నేను ముందుకు తీసుకెళ్తాను నా వంతు. నేను సమాజంలో ఇది ఒక నేషన్ బిల్డింగ్ ప్రోగ్రామ్ అనుకోండి చెప్పాలంటే, అంతే కదండి. అద్భుతంగా ఈ రోజు అందులో రామానుజన్ గారి మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఈ రోజు పిల్లలందరినీ కూడా చాలా ఆయన ఎంటర్టైన్ చేశారు చక్కగా మ్యాథ్స్ గురించి కానీ అంతా. సో ఎక్సలెంట్ అండి. అంతే, మా పిల్లలేనే కాదు, ఇప్పుడు అందరూ నా పిల్లలే, నా ఉద్దేశం అది. ఎందుకంటే మనందరం అందరూ బాగుంటేనే సమాజం బాగుంటుంది. నా పిల్లలు మాత్రం బాగుంటే కాదు కదా, అందరినీ చూసుకోవాలి మనం. ఇంకా చెప్పాను కదండి, ఆయన మాటలు చెప్పలేము నిజంగా చెప్పాలంటే. ఆయనకు గ్రాటిట్యూడ్ నాకు చాలా ఉంది. ఆయన చాలా చాలా కష్టపడి త్రీ ఇయర్స్ కేవలం వీళ్ళందరూ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వాళ్ళకి అద్భుతమైన విద్యను అందించాలి. ఈ మ్యాథ్స్ లో ఆయన ఎక్స్పర్ట్ అవుతున్నారు. సో ఆ ప్యాషన్ తో ఆయన ఎంత కష్టపడ్డారు చూస్తారు కదా మీరు, అన్ని చూసారు కదండి ఇక్కడ. ఆ చిన్న చిన్న మైన్యూట్ కూడా అది ఎవరి వల్ల కాదు నాకు తెలిసైతే. He has done amazing job. Right అండి, thank you.